Good morning leaders, good morning Vestigians. ఈ వీడియో తీసే ప్రతి ఒక్కరికి ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, మేడం ఇక్కడ బాలాజీ నగర్, సారీ, నా పేరు రాజేశ్వరి, ఇక్కడ నేను వచ్చింది బాలాజీ నగర్. మేడంకి కొన్ని సప్లిమెంట్స్ వాడిపించడం జరిగింది లీడర్స్. ఓకే, మేడం మాటల్లో విందాం. మేడం, మీ పేరేంటి madam?
Narsamma.
Narsamma madam. Okay, మీది ఉండేది ఎక్కడ ఇప్పుడు?
ఇక్కడనే.
Hyderabad బాలాజీ నగర్లో ఉంటున్నారు మేడం. మేడం బషీరా మేడం ద్వారా పరిచయం అవ్వడం జరిగింది లీడర్స్. ఓకే, మేడంకు సంబంధించిన ప్రాబ్లం ఏంది? మీ ప్రాబ్లం ఏంది మేడం?
మోకాళ్ళ నొప్పులు మేడం.
మోకాళ్ళ నొప్పులు. ఓకేనా?
మోకాళ్ళ నొప్పులు, బాగా నొప్పులు ఉండే, వాసిపోయినాయి, నడవనికి రాలే. ఫస్ట్ ఇట్లా వచ్చిన, ఇద్దరు పట్టుకొని వచ్చారు, ఇట్లా వచ్చిన. తర్వాత ఈ టాబ్లెట్ మంచిగా వాడుకున్నా.
ఓకే.
వాడుకున్నా.
మోకాళ్ళ నొప్పులకి వాడుకున్నారు మేడం.
ఇవి వాడుకున్నా, ఈ పౌడర్ వాడుకున్నా, ఇది తగ్గిన, ఇప్పుడు మంచిగా క్లియర్గా నడవనికి వస్తుంది.
ఓకే మేడం, అయితే 60 ఏళ్ళు ఉన్నారు మేడంకు. మేడంకి ఏంటంటే కొన్ని హాస్పిటల్ తిరిగిరు, చాలా హాస్పిటల్ తిరిగిరు మేడము. ప్లస్ హాస్పిటల్ తిరగడంతో ఎలాంటి ప్రాబ్లం అనేది తగ్గలేదు మేడంకి, ఇంకెక్కువనే అయ్యింది. దానివల్ల ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ అయినాయి మేడంకి. ఇక్కడ మన వెస్టీజ్ ద్వారా సప్లిమెంట్స్ వాడుకోవడం జరిగింది. చూడండి లీడర్స్, ఈ సప్లిమెంట్స్ వాడడం జరిగింది. Calcium, glucosamine, spirulina, collagen, flax oil, noni and ఎలర్జినైన్ ఇవన్నీ వాడడం జరిగింది. ఓకేనా? ఇవి వాడడంతో మేడంకి మంచిగా కంప్లీట్గా ప్రాబ్లం తగ్గిపోయింది లీడర్స్.
హార్ట్ ప్రాబ్లం అది తగ్గింది.
హార్ట్ ప్రాబ్లం కూడా ఉండే. మన దగ్గర వండర్ఫుల్ రైస్ బ్రైన్ ఆయిల్, ఈ ఆయిల్ వాడడంతో మేడంకు హార్ట్ ప్రాబ్లం కూడా ఉండేనంటే ఆ ప్రాబ్లం కూడా తగ్గింది. చూడండి లీడర్స్, జస్ట్ ఇక్కడ ఒక షాప్ చేంజ్ చేయడంతో మేడంకి అన్ని ప్రాబ్లం పోయింది. ఇంకొకటి ఇంకేమో ప్రాబ్లం ఉందన్నారు మేడం మీకు తలలో?
తలలో కొంచెం నరాల నొప్పిగా ఉండే, ఇవి వాడుకున్న వాడుకుని తగ్గిపోయింది.
తలనొప్పి, తలలో నొప్పి ఉండడం వల్ల ఇక్కడ 121తో పాటు మనకి ఇక్కడ హెయిర్ ఆయిల్ అవి వాడడంతో కూడా ప్రాబ్లం తగ్గింది లీడర్స్. చూడండి, 60 ఏళ్ళ వాళ్ళకి కూడా ఇక్కడ బిజినెస్ చేయాలనే ఆలోచన లేదు. మేడం ఏం చేసిందంటే ఇక్కడ ఆమెకు వచ్చిన రిజల్ట్ నా వాళ్ళకు కూడా, నాతో పాటు నా ఫ్యామిలీ కూడా చెప్పాలని మేడం ఇప్పుడు చెప్పడం స్టార్ట్ చేసింది. మీరు ఇప్పుడు మీరు ఇచ్చే వాళ్ళకు కూడా రిజల్ట్ వస్తుందా మేడం?
వస్తుంది.
వస్తుంది మేడంకి. ప్లస్ ఐ ప్రాబ్లం ఉంది, కాళ్ళ నొప్పులా ఉంది, ప్లస్ తలలో కూడా కొంచెం ప్రాబ్లం, ఎప్పుడు నరం ప్రాబ్లం ఇచ్చేదంట, అలాంటి కంటి ప్రాబ్లం కూడా ఉన్నాయి.
కంటిన్యూ.
ఓకే, ఒక ప్రాబ్లం వాడుకుంటే ఇంకో ప్రాబ్లం పోతుంది లీడర్స్. ఇవి మందులు కాదు, సప్లిమెంట్స్. ఎవరికైనా 100% రిజల్ట్ వస్తుంది. వెస్టీజ్ మీకు ఎవరైతే పరిచయం చేసిరో వాళ్ళని ఫుల్గా క్లారిటీ తీసుకోండి. ఒకవేళ మీకు వెస్టీజ్ గురించి తెలియదు, ఇది తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కటి ఈ వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు, నా పేరు రాజేశ్వర్ అండి, మీకు కాంటాక్ట్ నెంబర్ కూడా పెడతాను, మీరు నెంబర్కు కాంటాక్ట్ అవ్వచ్చు. ప్రతి ఒక్కటి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హెల్త్ అనే కాదు, ప్రతి ఒక్కదానికి ఉన్నాయి లీడర్స్. మీరు దీని ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you and wish you well.